మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. ఏం చేస్తుంటారన్న?
నేను వ్యవసాయం చేస్తుంటా.
వ్యవసాయం చేస్తుంటారు. ఎలా ఉందన్న మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఒక 7 నెలలు అయితే గడుచుకుంటూ వచ్చింది. అసలు రైతుల పరిస్థితి ఎలా ఉంది? ఇంకా సంక్షేమం అభివృద్ధి సంగతి ఏంటంటారు?
సంక్షేమ అభివృద్ధి అంటే రోడ్లు బాగానే వేస్తుండు. చంద్రబాబు నాయుడు బెస్ట్ సీఎం, బాగానే ఉంది.
రైతుల పరిస్థితి ఏంటంటారన్న మరి?
రైతుల పరిస్థితి అంటే ఇప్పుడు ఏదో ఈ మిర్చికి రేట్ లేదంటారు కానీ అది చంద్రబాబు నాయుడు నుంచి ఏం కాదు కదా. మరి అది కేంద్రం అవన్నీ చూసుకోవాలి. చంద్రబాబు పాలన అయితే ఇప్పుడు ప్రస్తుతానికి బ్రహ్మాండంగా ఉంది.
మీరు చెప్పిన సూపర్ 6 పరిస్థితి ఏంటంటారు? 6 గ్యారంటీల సంగతి ఏంటి? ఎప్పుడు అమలయ్యే అవకాశం ఉందంటారు?
సూపర్ 6 అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసి అప్పు చేసి పోయిండు. మరి అవన్నీ చూసుకొని సెట్ చేయాలా. చేసిన తర్వాత చిన్నంగా ఒక్కొక్కటి ఇస్తాడు ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు మీద ఆ నమ్మకం ఉంది.
అంటే మాట్లాడిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి వెళ్ళారు, అప్పులు చేసి వెళ్ళారని టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసైనా ప్రజలకే పెట్టారు కదా అనేసి ysrcp నేతలు చెప్తున్నారు కదా.
అది ప్రజా తీర్పు. ఇప్పుడు నా ఎవరి డప్పు వాడు కొట్టుకుంటే సుఖం కాదుగా. ప్రజలు తీర్పు ఇచ్చిన దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
అంటే మరి ఇప్పుడు ఈయన వేస్తానన్నాడు కదన్న, రైతులకి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 13,500 కాడికి వచ్చినాయి. ఈయన వచ్చిన తర్వాత 20,000 వేస్తానన్నాడు. వాటి పరిస్థితి ఏంటంటారు అన్న?
వేస్తాడు, కొద్దిగా చూసుకోవాలి కదా. రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఉంది, అవన్నీ చూసుకొని ఖచ్చితంగా వేస్తాడు. అన్నమాట నిలబెట్టుకుంటాడు ఖచ్చితంగా. కొద్దిగా ఓపిక పట్టాలా ఏదైనా. అది
ప్రతి మహిళకి 1500 ఇస్తామని చెప్పాడు, ఇంకెప్పుడు వేస్తారనేసి కూడా మాట్లాడుతున్నారు ysrcp వాళ్ళంతా.
వేస్తాడు, చూసుకోవాలి కదా. ఇప్పుడు రాష్ట్రం ఎంత అప్పుల పాలయ్యి అంత ఇది ఉంది, అదంతా చూసుకొని చేసి చేస్తాడని ఒక నమ్మకం ఉంది.
అంటే వ్యత్యాసం ఏంటంటారన్న, గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారన్న?
నారా చంద్రబాబు నాయుడు రాజకీయంలో అనుభవం గల వ్యక్తి. ఆయన ఆ అనుభవం వేరు, అటువంటి ఆయనే రాజకీయాల్లో ఉండాలి.
ఇంకా pavan kalyan గారి సంగతి ఏంటంటారు? pavan kalyan గారిని డిప్యూటీ సీఎం నుంచి తొలగించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా? ఎందుకంటే నారా లోకేష్ గారు దీని గురించి ఒక వార్త సంచలనంగా మారింది వీళ్ళిద్దరిది.
నాకు తెలిసి అయితే ఏం ఉందో, pavan kalyan డిప్యూటీ సీఎం కొనసాగుతాడు ఖచ్చితంగా. ఇవన్నీ నడి మధ్య రూమర్లు వస్తుంటాయి, అవన్నీ పట్టించుకోవాల్సినంత అవసరం ఉంది.
అంటే ఒకవేళ నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తే pavan kalyan గారి రియాక్షన్ ఏ విధంగా ఉంటుందంటారు?
చేయడు. చేస్తే అంటే దానికి ఇంకెట్లా జీవితం చేయడు. చేసినా వాళ్ళిద్దరూ ఎట్నో సానుకూలంగానే ఉంటుంది. ఆయన pavan kalyan తెలియకుండా చంద్రబాబు నాయుడు చేయడు, చంద్రబాబు నాయుడు తెలియకుండా pavan kalyan ఏం తీసుకోడు నిర్ణయాలు అని అనుకుంటున్నా.
అని అనుకుంటున్నారు మీరైతే. ఇప్పటికైతే ఇంకా ఈ సూపర్ 6లో అయితే ఏం అమలు అవ్వగలిగాయి అన్న ఈ 7 నెలల కాలం వ్యవధిలో?
ఇప్పుడు గ్యాస్ అయితే ఉచితంగా ఇస్తున్నారు, అదొకటి అమలైంది.
ఉగాది నుంచి మళ్ళీ ఫ్రీ బస్సు.
మళ్ళీ ఫ్రీ బస్సులు అంటున్నారు, అది కూడా వేచి చూడాలా.
ఓకే,
ఖచ్చితంగా ఇస్తారని నేను అనుకుంటున్నా.
thank you.